నమస్తే అండి అందరికీ. మా ఊర్లో జరిగిన జరిగిన సంఘటన చెప్తాను. అంటే ఈరోజు ఒక అమ్మాయికి అదే సిచ్యువేషన్ జరిగింది. ఏంటంటే చాలామంది పెయింట్ పనికి వెళ్ళే పిల్లలు ఉన్నారు. అంటే చాలామంది ఇండ్లలో పెయింట్ పనికి వెళ్ళే ఉన్నారు కదా, చాలామంది వెళ్తారు. వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే వెళ్ళి వచ్చేటప్పుడు ఒక్కోసారి ఆ టర్పంటాయిల్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు. అంటే ఎప్పుడన్నా ఏదన్నా ఇంట్లో తలుపులకు కానీ ఏదన్నా పెయింట్ వేసేటప్పుడు ఏదన్నా అవసరం అవుతుందని చెప్పానని ఇంట్లో తీసుకొచ్చి పెడుతున్నారు. మొన్న రీసెంట్గా మా మా ఊర్లో ఒక పెద్ద ఆవిడ, ఎనభై సంవత్సరాల ఆవిడ, ఆమె ఏం చేస్తుందంటే ఎప్పుడూ కూడా ప్లాస్టిక్ కవర్లు, ఈ పాలిథిన్ కవర్లు ఉన్నాయి కదా, అవి పొయ్యి అంటే ఇప్పుడు కట్టెల పొయ్యి ఉంటుంది కదండి, దాన్ని కట్టెలు అంటించాలంటే అవి చిదుగు పుల్లలు ఉంటే, చిన్న చిన్న పుల్లలు ఉంటే త్వరగా అంటుకుంటుంది. కానీ పెద్ద కట్టెలు అంటి అంటు అంటుకోవాలంటే ఆ నిప్పు అనేది త్వరగా అంటుకోదు. కాబట్టి ఈ ప్లాస్టిక్ పాలిథిన్ కవర్లు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ అంటించి తర్వాత పుల్లలు పెడుతున్నారు. అందువల్ల అది రాజుకొని చక్కగా మండుతుందన్నమాట. అయితే మెయిన్ ఈ ప్లాస్టిక్ కవర్లు పొయ్యిలో పెట్టడం ద్వారా మెయిన్ ఎవరైతే అంటిస్తున్నారో వాళ్ళకి, ఆ వాసన పీల్చుకున్న చుట్టుపక్కల వాళ్ళకి కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ విషయం ఎంతమందికి తెలుసో తెలియదు, నాకు తెలియదు. నేనైతే చాలామందికి చెప్పాను. సో కాబట్టి ఆ పెద్దమ్మకు చెప్పాను నేను, అమ్మా అట్లా పెట్టబాకు, ఏదైనా చిదుగు పుల్లలు ఉంటే లేదు ఎండిపోయిన ఆకులున్నా కానీ ఒక సేకరించుకొని ఒక సంచిలో, గోదావరి సంచిలో వేసి పెట్టుకోండి, మీకు అవసరమైనప్పుడు అది నిప్పు అనేది బాగా రావడానికి ఈ ఎండిన ఆకులు పనికొస్తాయి, చిన్న చిన్న చిదుగు పుల్లలు కూడా పనికొస్తాయి అని చెప్పాను. అయితే రీసెంట్గా ఏం జరిగిందంటే ఇంకా వాళ్ళ కొడుకు టర్పంటాయిల్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు. ఇంకా పెద్ద ఆవిడ ఏం చేసిందంటే పొయ్యి వెలిగిద్దామోనని టర్పంటాయిల్ ఏం చేసిందంటే కొంచెం పోసి అగ్గిపెట్టి వెలిగించింది, చేతిలో ఈ చేసా ఉందన్నమాట. ఇంకా వెంటనే ఆ పెద్ద గప్పున అంటే చాలా ఎక్కువ ప్లేస్ ఆక్రమించుకొని అది ఒక పెట్రోల్ లాగా పనిచేస్తుంది అన్నమాట టర్పంటాయిల్ కూడా. అందువల్ల వచ్చేసి ఆమె కాలు మొత్తం కాలిపోయిందన్నమాట. ఆ చేతిలో ఉన్న అది కాలు మీద పడిపోయింది ఆ టర్పంటాయిలు. ఇంకా వెంటనే ఆమె కాలు మొత్తం చాలా ఇబ్బంది పడి హాస్పిటల్లో ఉండి, ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో ఉండి దాదాపు ఒక ఇరవై రోజులు పాతిక రోజులు ఉండి వచ్చారన్నమాట ఇంటికి. అయితే ఈరోజు మా ఇంటి పక్కన అమ్మాయి కూడా అదే పని చేసిందంట. అక్క ఈరోజు ఇలా జరిగింది, అసలు నా చేతిలో ఉంది బాటిల్ కూడా చాలా పెద్దగా గప్పున వచ్చేసింది ఆ మంట కూడాను, అసలు ఇప్పుడు కూడా నేను తేరుకోలేకుండా ఉన్నాను, ఇలా జరిగింది, లేకపోతే అసలు ఏం జరిగేదో అని చెప్పనని ఆ అమ్మాయి నాతో చెప్పడం ద్వారా నీకు నాకు అనిపించింది ఇలా ఎంతమంది చేస్తున్నారు అని అని చెప్పనని. మరి దయచేసి ఎవరైనా పెయింట్ పనికి వెళ్ళే వాళ్ళు ఉన్నా కానీ ఇంట్లో ఆ టర్పంటాయిల్ని తీసుకువచ్చి పెట్టుకోమాకండి. ఒకవేళ పెట్టుకున్న ఈ పొయ్యి ముట్టించే వాళ్ళకి మాత్రం కనపడకుండా పెట్టుకోండి. ఎందుకంటే అది చాలా ప్రమాదంగా ఉంటుందన్నమాట. వీళ్ళు ఏంటంటే ఒక చొక్కేస్తే పొయ్యి రాజేయచ్చు, పొయ్యి మంటేసుకోవచ్చు అన్న ఆలోచనతో ఉంటున్నారు. కానీ దానితో ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది కూడా ఎవరైతే ఇంట్లోకి తీసుకొస్తారో వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పుకోండి. ఎందుకంటే అవేర్నెస్ అనేది లేకపోతే వాళ్ళకి ఒక పని చేసిన ప్రతి పనికి ఒక అవగాహన ఉండాలి. అవగాహన లేకుండా చేస్తే చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి దయచేసి మీరు ఈ ఈ వీడియో చూసిన వారు ఎవరికైనా ఇలా జరుగుతుందని చెప్పానని మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, షేర్ చేయండి అండి. కాబట్టి మీరు ఇలాంటివి వాటికి దూరంగా, పిల్లల్ని దూరంగా, పెద్దవాళ్ళని దూరంగా, ప్రతి ఒక్కరూ దూరంగా ఉందామన్నమాట. సో కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలండి. Thank you అందరికీ.